ఇక్కడ అందరూ పిలువబడుతున్నారు అమ్మలు అని. కానీ ఈ రోజున నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అమ్మలని రోడ్డు మీద నుంచోపెట్టిన ఘనత ఏదైనా ఉంది అంటే ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది అది. ఎందుకంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాల్లాగా మా మీద ఎస్మా ప్రయోగించడం అంటే నిజంగా భారతమాతే రోడ్డు మీద ఆవిడని రోడ్డు మీద నుంచోపెట్టినట్టే. చిన్నపిల్లలకి సేవ చేసేవాళ్ళం మేము. వాళ్ళ గర్భవతుల్ని, బాలింతల్ని, పిల్లల్ని, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరాలని, వాళ్ళకి ఎప్పుడైతే ఆ గర్భిణీ స్త్రీ నెల తప్పిందని తెలుస్తుందో అక్కడి నుంచి బిడ్డను కని 5 సంవత్సరాల వరకు కూడా మేము వాళ్ళ సంరక్షణలో వాళ్ళకి ప్రభుత్వం ఏవైతే పథకాలు ఇస్తుందో అవన్నీ కింద స్థాయి నుంచి పంపిస్తూ ఆ పిల్లల్ని, ఆ తల్లుల్ని, వాళ్ళ క్షేమాలని, వాళ్ళని అన్నీ కూడా మేము చూసే ఒక చిన్న ఉద్యోగులు మేము. దానికి ఇష్టపడి మీరు వచ్చారు కదా అని అడుగుతున్నారు తిరిగి మమ్మల్ని. అంటే ఇష్టపడి వస్తే మాకు కుటుంబాలు ఉంటాయిగా, మేము మా పిల్లల్ని పెంచుకోవాలిగా. నేను కడుపు నిండా అన్నం తింటేనే కదా నేను ఆ ఉద్యోగంలో పనిచేయగలుగుతాను, లేకపోతే నేను పని చేయలేనుగా. నాకు నా శరీరము ఉంది, నాకు ఆ శరీరము పని చేయాలంటే కనీసం నేను తిండి తినాలి. మరి తిండి తినాలంటే ఈ రోజున ఆయన ఇచ్చిన జీతం చాలట్లేదని మేము 4.5 సంవత్సరాల నుంచి మేము ఈ రోజు మేము ఎవరో చెప్తే రోడ్లెక్కి మమ్మల్ని చేస్తున్నామని అంటున్నారు. మేము ఈ రోజు కాదు, ఆయన ఎప్పుడైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో వచ్చిన వెంటనే మేము మా అధికారుల్ని కలిసాము, అట్లానే మినిస్టర్ని కలిసి మేము మాట్లాడుతున్నాము. కానీ ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఈ 4.5 సంవత్సరాల్లో మా అంగన్వాడీ సమస్యలు తెలియని మినిస్టరు, మా మహిళా శిశు శాఖ మినిస్టర్ గారు ఎందుకు మా ముందుకు రావట్లేదు? అసలు ఆవిడ ఎందుకు చర్చల్లో కూర్చోవట్లేదు? ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు కూర్చుంటున్నారు. అసలు మా మహిళా శిశు సంక్షేమ శాఖలో మేమేమి విధులు చేస్తాము, అసలు మేమేం పని చేస్తామో ఆయనకి తెలియదు. తెలిస్తే అసలు ఆయన ఇట్లా మాట్లాడి ఇది సమస్య ఎప్పుడో పరిష్కారం అయ్యేది. మేము ఎన్ని పాత్రలు పోషిస్తున్నామో, మేము ఎంత పని చేస్తున్నామో, అసలు మా వర్క్ ఏంటనేది ఆయనకి తెలియట్లా. అసలు తెలుస్తో తెలియదో కూడా తెలియని పరిస్థితుల్లో మేము కొట్టుమిట్లాడుతూ ఉన్నాం. ఇవాళ అన్ని సంఘాల వాళ్ళు, అన్ని మహిళలు కూడా మా వంకే చూస్తూ ఉన్నారు. ఏంటి ఈ రోజున వీళ్ళు రోడ్డు మీదకి ఎక్కారు, తప్పుడు ప్రచారాలు. మేము పెట్టిన 12 డిమాండ్స్లో అసలైనది మాకు వేతనం పెంచమన్నాం, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాడ్యుటీని ఇవ్వమన్నాం, అట్లానే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లు చేయమన్నాం, మెడికల్తో కూడిన మెడికల్ వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు ఇవ్వమన్నాం. ఈ 4 అంశాలు వదిలేసి మీకు 2 సంవత్సరాలు ఇంకా 62 సంవత్సరాలు 2 సంవత్సరాలు పెంచామమ్మా అంటే 62 సంవత్సరాల దాకా మేము బతకాలిగా, మేము ఉండాలిగా. ఇవాళేమో ధరలు చూస్తే నీ ఇష్టం వచ్చినట్టు పెంచేస్తా, ధరలకి మాకు సంబంధం లేదంటున్నావు. అంటే నువ్వు మమ్మల్ని పీకేయడానికేమో గవర్నమెంట్ ఉద్యోగస్తులం, సంక్షేమ పథకాలు అమలు చేయడానికి మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులం. సంక్షేమ పథకాలు కూడా మాకు రావు. 11,500 జీతం తీసుకుంటే భర్త చనిపోయిన విధవరాలు పెన్షన్ తీసి పడేశాడు గవర్నమెంట్ ఉద్యోగస్తులని. మరి మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం అయినప్పుడు మాకు పాస్ చేసే మేమే స్వచ్ఛంగా మా వైట్ రేషన్ కార్డులు అన్నీ మేము ఇచ్చేస్తాం.
గవర్నమెంట్ ఉద్యోగస్తులమని గుర్తించి మమ్మల్ని. అది చేయవు అంటే పథకాలు మాకు వర్తించవు, జీతాలు పెంచడానికి కానీ మేము పనికిరాము, ఇలా అడగడానికి దేనికి మేము పనికిరాము. గవర్నమెంట్ ఇవాళ నువ్వు ఎస్మా ఎలా ప్రయోగిస్తున్నావు మరి మా మీద? అయితే మేము గవర్నమెంట్ ఉద్యోగులు నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకుంటే ఆ నష్టపరిహారం మాకు కట్టించండి కోర్టులో వేసి. మేము ఏం పిచ్చోళ్ళం కాదు, మేము కూడా నీ పథకాలను తీసుకెళ్ళి మేము కింద స్థాయిలో నీ పథకాలని సెన్సస్ చేసి మేము జనాభా లెక్కలు చేసి బిఎల్ఓ డ్యూటీలు చేసి ఇంత పని చేస్తేనే నువ్వు గెలిచావు. అసలు ఇందులో ఎవరు ఓట్లకి హక్కుదారులు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు, ఎంతమంది స్త్రీలు ఉన్నారు అని చెప్పి మేమన్నీ లెక్కలేసి నీకు ఇచ్చాకే నువ్వు గెలవడానికి అర్హుడు అయ్యావు. అంతమంది ఓట్లు వేయించుకొని గెలిచావు. అంటే ఈ కింది స్థాయిలో మేము ఉన్నాం, మేము పని చేస్తామనేది నువ్వు మర్చిపోతే ఎట్లా? ఈ రోజున గెలిచి మేమంతా పని చేస్తేనే కదా ఇవాళ నీకు తెలిసింది. లేకపోతే ఈ రిపోర్ట్ ఎవరిస్తున్నారు? అర్ధరాత్రి 12 గంటలైనా నీకు రిపోర్ట్ ఇచ్చేయగలిగే కెపాసిటీ ఎవరికన్నా ఉందంటే ఒక అంగన్వాడీ వర్కర్కే ఉంది. ఎందుకంటే ఆ ఏరియాలో 200 మంది పాపులేషన్కి ఒక అంగన్వాడీ కేంద్రం నడుపుతూ ఉంటుంది. అందులో మేల్ ఎంత, ఫిమేల్ ఎంత, ఇందులో ఎవరు ఓటుకుంటారు, ఎంతమంది ఉంటారు, ఇందులో గర్భవతులు, బాలింతలు అంతా కూడా మేము లెక్కలేసేది మేమే. నీకు ఇంత పని తెలిసినప్పుడు నువ్వు మమ్మల్ని ఎందుకు నువ్వు అంత చిన్న చూపు చూస్తున్నావు? మేము ఇంత సేవలు ఇస్తున్నాం కదా, ఇంత సర్వీసులు ఇస్తున్నాం కదా, మరి అటువంటప్పుడు ఇవన్నీ వదిలేసి మమ్మల్ని ఈ రోజున దుర్మార్గంగా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలకు మాకు నోటీసులు పెట్టి ఇప్పుడు మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, ఇళ్ళకి నోటీసులు అంటే ఇచ్చి మీరు తీసుకోవాలి, మీరు ఎక్కడున్నారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు మాకు జస్ట్ 5 మినిట్స్లో ఫోన్ వచ్చింది మాకు. అంటే మేమేం చేస్తామండి, మేమేం తప్పు చేసాము అంటే మా ఆకలి మంట కోసం మేము రోడ్డు ఎక్కి ఇవాళ మేము ఇచ్చే జీతం చాలట్టని అడగడం మేము చేసిన తప్ప. ఇది తప్పైతే బహిరంగంగా రోడ్డు మీదకి రమ్మనండి. బహిరంగంగా మా వెనక ఎవరైతే మీ అందరు నాయకులు మాకు వెనకుండి మాకు అండదండలు ఇస్తున్నారో, వామపక్షాలు కావచ్చు, మిత్రపక్షాలు, అన్ని పార్టీల వాళ్ళు కూడా అందరం కూర్చుందాం, ఇది తప్పు అని చెప్పి ఒప్పుకున్నాడు అంగన్వాడీ వాళ్ళు అందరం కూడా మేమే వెనక్కి వెళ్ళిపోతాం. కోర్టు ప్రకారంగా మేము అడిగింది తప్పు అని చెప్పి ఒక నిర్ణయాన్ని చేయమనండి, ఇది తప్పమ్మా అనమనండి, మేమే వెళ్ళిపోతాం వెనక్కి. ఏ పిచ్చోళ్ళ కనిపిస్తున్నాము అంగన్వాడీ టీచర్లు అంటే? ఎంత పని చేస్తున్నాం మేము, మా పని నువ్వు ఆడపిల్లలుగా గుర్తించాల్సిన అవసరం లేదా? తిరిగి మళ్ళీ మాకు అన్ని ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టే కామెంట్స్ వింటే అన్నం తినలేకపోతున్నాం మేము, రాత్రులు ఇంటికెళ్ళి పడుకోలేకపోతున్నాం. అసలు అసభ్యకరమైన బూతులు, అసభ్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ మరికి వాళ్ళకి ప్రజాస్వామ్యము, రాజ్యాంగం గుర్తు రావట్లేదా అని నేను ఇవాళ అడుగుతా ఉన్నా. ఒక చెల్లిని, ఒక అక్కని తన మా జీతాలు పెంచండి అని అడిగినందుకు నువ్వు కింద తప్పుడు తప్పుడు మాటలు పెడుతున్నారే, అది ఎంత బాధ. మమ్మల్ని మానసికంగా, శారీరకంగా, అన్ని రకాల మెంటల్గా కూడా మమ్మల్ని చాలా టార్చర్ పెడతా ఉంది ప్రభుత్వం. దయచేసి ఇవాళ మా సమస్యలు, మా డిమాండ్లకి ఇవాళ అన్ని పార్టీ నాయకులు కూర్చొని మేమున్నాం, ఈ సమ్మెని మీరు ఉధృతం చేయండి అమ్మా, మీకు అండదండలుగా మేము సేవలు అందిస్తామని అంటున్న మీ నాయకులందరికీ కూడా మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మమ్మల్ని నడిపించండి. మేము సమ్మెనైతే విరమించేదైతే లేదు, మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.